Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే ఎస్టర్డే రోజు మినీ వ్లాగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశ అయితే వేశారు. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే రైస్ అయితే కుక్ అయిపోయింది. కర్రీ కింద అయితే ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశారు. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ అయితే స్నాక్స్ కింద అయితే పక్కన మా బాబాయ్ వాళ్ళకి టిఫిన్ హోటల్ అయితే ఉందన్నమాట. వాళ్ళైతే పునుగులు, బజ్జీ అలాగే పకోడీ అయితే పంపించారు. మంచిగా స్నాక్స్ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత అయితే పిల్లలిద్దరికైతే చక్కగా స్నానం చేయించేసి రెడీ చేశాను. మా చిన్న ఆయన అయితే ఏడుస్తున్నాడు అనమాట, బయటికి తీసుకెళ్ళాలని చెప్పి. పాపకైతే ఈ ఫ్రాక్ విశాల్ మార్ట్లో తీసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. ఇంక ఇప్పుడు రెడీ అయిపోయి బయటకైతే వెళ్తున్నాము. మా తమ్ముడు, నేను, అలాగే మా చిన్న ఆయన నలుగురం అయితే బయ నేపాల్లో రిలయన్స్ మార్ట్ అయితే ఉంది. ఇంకా అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ట్రాలీ అయితే తీసేసుకుని లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా అమ్మ కొన్ని సరుకులు అయితే తీసుకురామంది. ఇంకా వాటి కోసం అయితే ఇంకా కావాల్సినవి అయితే తీసుకున్నాము. మెయిన్గా అయితే బెల్లము, ఆయిల్ ప్యాకెట్స్ అవి అయితే తీసుకున్నాము. పిండి వంటల్లోకి కావాలి కదా, కావాల్సినవి తీసుకుని బిల్లింగ్ ఇచ్చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. అంతే. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.